Jagan 5 ఏళ్ల పాలనలో ప్రతి శాఖలోనూ అవినీతి కంపుకొడుతోంది. ఇష్టారీతిన వ్యవహరిస్తూ జనం సొమ్ముని పక్కదారి పట్టించారు. ఏపీ ఫైబర్నెట్ మాజీ ఎండీ మధుసూదన్ రెడ్డి చేసిన పాపాలు ఒక్కోటి బయటపడుతున్నాయి. మధుసూదన్ రెడ్డిని ప్రభుత్వం ఇప్పటికే సస్పెండ్ చేసింది. అక్రమాల నిగ్గు తేలే వరకు ఆయన రాష్ట్రం విడిచి వెళ్లకుండా చూడాలని నిర్ణయించింది. మధుసూదన్ రెడ్డి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఫైబర్ నెట్ను జేబు సంస్థలా మార్చేశారు. వైసీపీ నేతలు ఎవరు పేరు చెబితే వారికి ఉద్యోగాలిచ్చేశారు. సోదరుడికి నిర్వహణ కాంట్రాక్టు, మేనల్లుడు హెచ్ఆర్ విభాగానికి ఇన్ఛార్జ్, ఒక్కొక్క విభాగానికి వారి బంధువులే బాధ్యులు. మాజీ సీఎం జగన్ అండతో బిల్లులు కూడా లేకుండా సంస్థ సొమ్మును ప్రైవేట్ వ్యక్తులకు పంచిపెట్టేశారు. ఏపీ ఫైబర్నెట్ ఎండీగా ఉన్నప్పుడు మధుసూదన్ రెడ్డి అనేక అవకతవకలు, ఆర్థిక దుర్వినియోగానికి పాల్పడ్డారు. దీనివల్ల ఖజానాకు తీవ్ర నష్టం వాటిల్లింది. రైల్వే అకౌంట్స్ సర్వీస్కు చెందిన మధుసూదన్ రెడ్డి 2019 ఆగస్టు 26న డిప్యూటేషన్పై రాష్ట్రానికి వచ్చారు. ఈ నెల 22తో ఆ గడువు ముగియనుంది. ఆయనపై విచారణ గురించి ప్రభుత్వం రైల్వే బోర్డు దృష్టికి తీసుకువెళ్లింది. ఆయన ఇక్కడే ఉండేలా డిప్యూటేషన్ మరో 6 నెలలు పొడిగించాలని కోరుతూ రైల్వే బోర్డు చైర్మన్కు లేఖ రాసింది. ఫైబర్ నెట్లో మధుసూదన్ రెడ్డి వచ్చిన ఈ ఆఫీస్ నిలిపివేశారు. అక్రమాలకు పాల్పడడానికి ఉద్దేశపూర్వకంగా మాన్యువల్ విధానం అమలు చేశారు. ఎన్నికల ఫలితాలు వెలువడటానికి కొద్ది రోజుల ముందు చెల్లింపులకు సంబంధించిన ఫైళ్లను నాశనం చేసేసింది. 2019లో ఏటా 7.08 కోట్ల రూపాయలు ఉండే సంస్థ జీతాలు 48 కోట్లకు పెంచేశారు. వైసీపీ నేతలు అవినాష్ రెడ్డి, విజయసాయిరెడ్డి ముఖ్యనేత భార్య నుంచి వచ్చిన సిఫార్సు లేఖల ఆధారంగా సంస్థ అవసరాలకు మించి కాంట్రాక్ట్ సిబ్బందికి ఉద్యోగాలు ఇచ్చేశారు. 1299 మంది సిబ్బంది పనిచేస్తున్నారు. వారిలో శాశ్వత సిబ్బంది ఇద్దరే. మిగిలిన వారంతా వైసీపీ నేతల బంధువులు, కార్యకర్తలే. అంతేకాదు, తన సోదరుడికి ఏటా 12 కోట్ల రూపాయల నిర్వహణ కింద చెల్లించారు. సంస్థ పేరిట 1250 కోట్ల రూపాయలు రుణాలు తీసుకున్నారు. కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించి తమ వాటా తాము నొక్కేశారు. 151 కోట్ల చెల్లింపులకు బిల్లులు లేవు. ఫైబర్ నెట్ వైర్లు తెగినా విరిగినా కాంట్రాక్ట్ సంస్థే మరమ్మతులు చేయాలి. కానీ మధుసూదన్ రెడ్డి సంస్థ సిబ్బంది చేత చేయించి బిల్లులు చెల్లించారు. సంస్థ ఎండీ కారుతో పాటు మరో 2 కార్లకు సంబంధించి నెలకు 3 లక్షలు బిల్లులు డ్రా చేశారు. కార్ల యజమానులు ఎవరో తెలీదు. మధుసూదన్ రెడ్డి రాకముందు కేబుల్ కనెక్షన్కు నెలకు 199 రూపాయలు వసూలు చేసేవారు. అప్పుడు నెలకు 17 కోట్ల ఆదాయం వచ్చేది. ఆయన వచ్చాక దాన్ని 599 రూపాయలకు పెంచారు. అయినా నెలవారీ ఆదాయంలో ఎలాంటి మార్పు లేదు. 2019లో 9 లక్షలకు పైగా కనెక్షన్లు ఉన్న వాటిని 4 లక్షలే అని చూపించి మిగిలిన మొత్తాన్ని బినామీ ఖాతాకు తరలించారు. 20 లక్షల వరకు కనెక్షన్లకు అవకాశం ఉంటే వాటిని తగ్గించి చూపించారు. ప్రీపెయిడ్ విధానం కేబుల్ ఆపరేటర్లు బిల్లులు ముందే చెల్లించేవారు. బినామీ ఖాతా ద్వారా కనెక్షన్ల ద్వారా వసూలయ్యే మొత్తాన్ని దారి మళ్లించారు. ముంబైలోని ఒక బ్యాంకు ఖాతాకు ఈ మొత్తం జమైందని తేలింది. లక్ష కనెక్షన్ల మొత్తం అంటే 1,50,00,000 ప్రతి నెల గోల్మాల్ చేశారని తేలింది. మొత్తం మీద ఫైబర్నెట్ సంస్థను మధుసూదన్ రెడ్డి తన జేబు సంస్థగా మార్చేశారని ఆరోపణలున్నాయి. దీనిపై సమగ్ర విచారణ జరిపితే అనేక అక్రమాలు బయటపడతాయంటున్నారు.